వైసీపీని ప్రతిపక్షంగా గుర్తించాలంటూ ఏపీ బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం సమయంలో వైసీపీ నినాదాలు చేసిన సంగతి తెలిసిందే దాదాపు పదకొండు నిమిషాల పాటు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన వైసీపీ వాకౌట్ చేశారు వైసీపీ డిమాండ్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు ప్రతిపక్ష హోదా అనేది ముఖ్యమంత్రి స్పీకర్ ఇస్తే తీసుకునేది కాదని ఆ హోదాను ప్రజలు ఇస్తారని పవన్ చెప్పారు వైసీపీకి ప్రజలు కేవలం పదకొండు సీట్లను మాత్రమే ఇచ్చారని రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీ జనసేన అని అని జనసేనకు వచ్చిన వచ్చిన సీట్లు కూడా వైసీపీకి రాలేదని ఎద్దేవ చేశారు వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదని చెప్పారు జనసేన కంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చిన ప్రతిపక్ష హోదా ఇచ్చేవాళ్ళమని తెలిపారు మీరు అప్గ్రేడ్ అవ్వండి మీరు అప్లిఫ్ట్ చేసుకుని మీరు కూర్చోబెట్టి డెమోక్రటిక్ ప్రాసెస్కి గౌరవం ఇవ్వండి మనస్ఫూర్తి వైసీపీ నాయకులకి ఇది మా విన్నప్పు నా విజ్ఞాపన దిస్ వాడ్ ఐ వుడ్ లైక్ టు సే అండ్ నిజంగా కావాలి అంటే మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపో పదకొండు తోటి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వబడదు రాదు ఎందుకంటే ఇటు ఇస్ చంద్రబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు డిసైడ్ చేసేది కాదు జనసేన డిసైడ్ చేసేది కాదు దానికి రూల్స్ ఉన్నాయి దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి నామ్స్ ఉన్నాయి ఉదాహరణకి నేనే ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వం ఫార్మేషన్కి మేము వెళ్ళినప్పుడు పార్లమెంటరీ లీడర్ని ఎన్నుకోవాలి అనుకో మనం కూర్చున్నప్పుడు ఎన్డీఏ పక్ష నాయకుడు ఎన్నుకోవాలనుకున్నప్పుడు నేను నాయకుల స్థాయిలో నేను కూర్చున్నా అదే నేను ఇక్కడ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పటికి నన్ను ప్రధానమంత్రి గారి పక్కన నన్ను కూర్చోబెట్ట ధోని డిప్యూటీ సీఎం అయినప్పటికీ కూడా అది మంత్రి హోదానే కాబట్టి తిరిగి నన్ను మంత్రులందరూ పక్కనే కూర్చోబెట్టారు తప్ప ప్రత్యేకంగా అక్కడ కూర్చోబెట్టారు వెరీ స్పెసిఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నడుస్తాయి ఉదాహరణకి పొద్దున కూడా స్పీకర్ గారు ఎదురొస్తే నేను అసెంబ్లీలోకి అడుగు పెడతా ఉంటే స్పీకర్ గారు ఎదురొచ్చారు మనకి వచ్చి ఆయన కూడా ఆయనతో పాటు ఒక అండ్ వెళ్తుంటే ముందుకు తీసుకెళ్తుంటే నాకు అనిపించింది సార్ ఇది డిప్యూటీ సీఎంకి ప్రోటోకాల్ ఉండదు ఓన్లీ ముఖ్యమంత్రి గారు స్పీకర్ మనకు కౌన్సిల్ ఓన్ చైర్మన్ ఆయనే మీరు చేయాల్సింది తప్ప ఇది మేము ఉండేది కాదని చెప్పి నేనే వెళ్ళిపోయాను ఎందుకంటే మేమే ప్రోటోకాల్స్ బ్రేక్ ఎందుకు చేయమంటే మాకు లేని ప్రోటోకాల్ మేము అడగాము అలాగే వైసీపీ నాయకత్వం కూడా గుర్తించాల్సింది ఇది మీకు హోదా ఇవ్వబడదు చంద్రబాబు గారు ఆప్ చేస్తేనే కాదు ఇది ఎవరు ఆప్ చేసింది కాదు మీకు ప్రజలు మీకు ఇవ్వలేదు మీకు అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించాల్సింది మనస్ఫూర్తిగా నేను వాటిని కోరుకున్న అంతేగాని వారిని ఎక్కడ అవమానం పరచాలని కానీ వారిని తగ్గించాలని కానీ లేదు నూట డెబ్బై ఐదు సీట్లు కేవలం పదకొండు సీట్లు ఇచ్చారు వాళ్ళకి ఆ దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించవలసింది మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ మీకు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ పివి ఫస్ట్ అప్పుడు ఏం చేయాలంటే సార్ అప్పుడు జర్మనీకి వెళ్ళిపోవాలి జర్మనీలో ఏంటంటేనండి నేను జర్మనీ రిజల్ట్స్ కూడా ఏదో వచ్చినాయి చూస్తా ఉన్నా ఎలక్షన్స్లో ఇరవై ఐదు శాతం వచ్చిన హైయెస్ట్ మేజర్ పర్సంటేజ్ ఆఫ్ వచ్చిన ఓటుకి ఇన్ని ఎంపీస్ ఇన్ని ఇంత అసెంబ్లీ స్థానాలు ఉంటాయి వాళ్ళకి ఐదు శాతం మించి తక్కువ వస్తే ఐదు శాతం ఓట్లు మిగతా వాళ్ళు పంచుకుంటారు మనకు అలాంటి బెనిఫిట్ మనకి లేదు కాబట్టి మన రాజ్యాంగంలో లేదు వాళ్ళు మంకు పట్టు పడితే దర్ ఫ్రీ టు గోడ్ ఇచ్చామని థ్యాంక్ యూ